త్రిబులార్ వంటి భారీ గ్లోబల్ బ్లాక్ బస్టర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివతో చేసిన దేవర చిత్రం కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు ఆరంభంలో కాస్త డివైడ్ టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ ఈ చిత్రాన్ని నచ్చడంతో బాక్సాఫీస్ వద్ద ఎవరూ ఊహించని వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమాలో కథ చాలా వీక్ అని, కేవలం ఎన్టీఆర్ నటన, డ్యాన్స్, అనిరుధ్ అందించిన అద్భుతమైన పాటలు, సినిమాలో ఆయన అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలా అన్నీ కలిసి రావడం వల్లే సినిమా సూపర్ హిట్ అయ్యిందని, పార్ట్ టూకి అవసరమయ్యే స్టోరీ ఇందులో లేదని, ఒకవేళ రెండవ భాగం తీస్తే చాలా రొటీన్ స్క్రీన్ ప్లే లాగా అనిపిస్తుందని విశ్లేషకులు చెప్పుకొచ్చారు. అయితే గత రెండు మూడు రోజుల నుండి ఈ సినిమా ఆగిపోయింది అంటూ సోషల్ మీడియాలో వస్తున్న రూమర్స్ని మనమంతా చూస్తూనే ఉన్నాం. War two movie box office వద్ద వర్కౌట్ అవ్వకపోవడం వల్లే దేవర టూ కూడా వర్కౌట్ అయ్యే సినిమా కాదని, సెట్స్ మీదకు వెళ్తే వెళ్లే ముందు ఈ సినిమాని ఆపేస్తే బెటర్ అని ఎన్టీఆర్ ఒక నిర్ణయం తీసుకొని కొరటాల శివకి చెప్పడం, అందుకు కొరటాల శివ కూడా ఓకే చెప్పి దేవర స్క్రిప్ట్ పేపర్స్ని పక్కన పెట్టి నాగచైతన్యతో కొత్త సినిమా చేయడానికి చర్యలు జరుపుకుంటున్నాడని వార్తలు రావడం సోషల్ మీడియాతో గత రెండు మూడు రోజులుగా హాట్ టాపిక్ అయ్యింది. అయితే ఈ ప్రచారం మేకర్స్ వరకు వెళ్లడంతో వాళ్ళు కాసేపటి క్రితమే క్లారిటీ అందరూ అనుకున్నట్టుగా దేవర టూ ఆగిపోలేదు, స్క్రిప్ట్ వర్క్ డైలాగ్ వెర్షన్తో సహా లాక్ అయిపోయిందని, త్వరలోనే ఈ క్రేజీ చిత్రం సెట్స్ మీదకు వెళ్తుందని చెప్పుకొచ్చారు. అయితే ఈ సీక్వెల్కి ప్రస్తుతానికి అయితే ఎలాంటి హైప్, క్రేజ్ ఏర్పడదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. బహుశా అభిమానులు ఈ సీక్వెల్స్ కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. కానీ సాధారణ ఆడియన్స్ మాత్రం ఈ చిత్రం కోసం అసలు ఎదురు చూడరు. దానికి తోడు దేవరకి కుదిరినట్టుగా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకు కుదురుతుందో లేదా చూడాలి. Baahubali two, Pushpa two, Salaar two, K G F two range hype అయితే ఈ సినిమాకు ఖచ్చితంగా ఏర్పడదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందరూ అనుకుంటున్నట్టుగా దేవర టూ ఆగిపోలేదు. స్క్రిప్ట్ వర్క్ డైలాగ్ వెర్షన్తో సహా లాక్ అయిపోయిందని, త్వరలో ఈ క్రేజీ చిత్రం సెట్స్ మీదకు వెళ్తుందని చెప్పుకొచ్చారు. అయితే ఈ సీక్వెల్స్కి ప్రస్తుతానికి అయితే.